గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో ఓ మాయ ఈలోడు ఏమంటి పలికి, గొబ్బిలో కోటి మాయలోడ కోమలింగడా, గొబ్బిలో నిన్ను ఎత్తనానికి మేమెంతటోలం, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో గంధమక్షింతాలు గరికి పూసలతో, గొబ్బిలో గణనాథని పూజ గనువుగా చేసా, గొబ్బిలో ఉలవలు ఉండ్రాలే ఈశ్వరుడి పూజ, గొబ్బిలో ఈశ్వరుడని పూజ ఇంపుగా చేసా, గొబ్బిలో కొట్టాన కొమ్మర్లు కొమ్మరటి పళ్ళు, గొబ్బిలో నల్లాన చెరుకులు నల్లరటి పళ్ళు, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో జట్టల్లో ఉన్నావు జాలారి గంగా, గొబ్బిలో అమ్మరో గైరమ్మ నీకు దండాలా, గొబ్బిలో పలసాన చెక్కిళ్ళు పార్వతీ తల్లి, గొబ్బిలో నేలవర్ణం తల్లి పార్వతమ్మ, గొబ్బిలో పాలవర్ణం తల్లి పార్వతమ్మ, గొబ్బిలో పచ్చబొట్టులాగా పదము నాకొస్తే, గొబ్బిలో ఎలమేల నీ పాట వెన్న పలుకుదునా, గొబ్బిలో పాటైన చెప్పమ్మ పార్వతమ్మ, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో అమ్మరో నూకమ్మ నీకు దండాలా, గొబ్బిలో అమ్మరో సత్తమ్మ నీకు దండాలా, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో ఎంగిలి కంఠాన్ని ఎత్తి పాడెదనా, గొబ్బిలో నీచి కంఠం నాది నిందించలేనా, గొబ్బిలో మానవా సిరియాలు మన్నించలేనా, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో ధరణి భూమి దత్తమ్మ నీకు దండాలా, గొబ్బిలో కొండ మీదున్నావు కోదండనారి, గొబ్బిలో వరి వరి నారాయణాది నారాయణ, గొబ్బిలో కరుణించి మమ్మేలు కమలలోచనుడా, గొబ్బిలో నీకు దండం స్వామి నీల ఎల్లుండా, గొబ్బిలో ఏ గడియనున్నావు వరగడియ మా గడియా, గొబ్బిలో వరగడియ మా గడియాలు ఆదుకోవయ్యా, గొబ్బిలో నీ సేవకొచ్చాము నీల ఎల్లుండా, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో కొండ మీదున్నావు కోదండనారి, గొబ్బిలో కోడి దివ్వెల పైన వెలుగుచున్నావా, గొబ్బిలో సింహాద్రప్పన్న నీకు దండాలా, గొబ్బిలో సీత నడవి పాలు వాలు చేశారా, గొబ్బిలో ఆ సూర్యచంద్రులు గణపతిని తలిచా, గొబ్బిలో నాగుపాముల చేత కాటులన్నారా, గొబ్బిలో సింహాద్రప్పన్న గణపతిని తలచా, గొబ్బిలో ఆ రామ లక్ష్మణులు గణపతిని తలచా, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో మాయ ఈలోడు యోగ సపరుడా, గొబ్బిలో నీ మాయ కనలేము నిన్ను కనలేమా, గొబ్బిలో నిన్ను ఎత్తనానికి మేమెంతటోలం, గొబ్బిలో ఎలమేల నీ పాట వెన్న పలుకుదునా, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో దచ్చాన దచరాలు శివదచ్చరాల, గొబ్బిలో దచ్చుడి భార్య లక్ష్మీదేవా, గొబ్బిలో ఏ రీతి ఉన్నది ఓలమ్మ లక్ష్మి, గొబ్బిలో పన్నెండు మంతేమో సంతానం కలిగా, గొబ్బిలో చుక్కల్ల ఇద్దరిని సూర్యదేవునికా, గొబ్బిలో వడతుల్ల ఇద్దరిని వానదేవునికా, గొబ్బిలో బామల ఇద్దరిని అగ్నిదేవునికా, గొబ్బిలో ఏ రీతిగున్నది బాలగైరమ్మ, గొబ్బిలో ఏ రీతిగున్నది ఓలమ్మ లక్ష్మి, గొబ్బిలో ముసలోలు మారారు మూతల్లరించ, గొబ్బిలో వయ్య మా విన్నాల మా విన్నలాల, గొబ్బిలో ఓలమ్మ లక్ష్మి నెల తప్పినాదా, గొబ్బిలో ఒకటి రెండు పోయి మూడు నెలలాయి, గొబ్బిలో మూడు నాలుగు పోయి ఐదు నెలలాయి, గొబ్బిలో.